శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, కేవలం నీకోసం మాత్రమే ఇది రాస్తున్నాను బిడ్డ, దీన్ని ఎవ్వరూ కూడా మార్చలేరు, దీని ముగింపు ఏంటో తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, మన జీవితంలో జరిగే విషయాలన్నీ కూడా బాబాగారికి అన్నీ తెలుసండి. దాంట్లో మనం ఏం రాసినా కానీ అన్నీ కూడా మన మంచికని మన బాబాగారు అంటున్నారు. అంటే ఆ మాటలు మనకి ఒక్కొక్కసారిగా చాలా కష్టంగా అనిపిస్తాయి. ఎందుకంటే బాబా నన్ను బాగా కష్టపెడుతున్నారు, నా కోరిక ఏది కూడా తీర్చడం లేదని అంటే కొంచెం మనకు కష్టం అనిపిస్తుంది. దానివల్ల ప్రయోజనం ఏంటని కూడా మన బాబాగారు ఎందుకు అంటున్నారని కూడా తెలుసుకుందాం. బిడ్డ, ఇప్పటి వరకు నీ జీవితంలో జరిగే ప్రతి సంఘటన కూడా నీ చేతుల మీద జరిగింది తల్లి. అంటే ఇన్ని రోజులు కూడా నేను కష్టపడుతూ ఉన్నానని అన్నావు, కానీ నా తండ్రైన సాయి నాకు మంచి చేస్తారని ఎందుకు అనుకోవడం లేదు తల్లి. ప్రతి ఒక్కరికి కష్టాలు వస్తూ ఉంటాయమ్మా. కష్టాలు వచ్చినప్పుడే నువ్వు అనుకున్న పనుల్లో విజయం సాధించగలుగుతావు. అది నువ్వు విజయం సాధించాలని నేను ఇన్ని రోజులు కూడా చూస్తూ ఊరుకుంటున్నానమ్మా. నువ్వు ఎప్పుడైతే నువ్వు శ్రద్ధ సబురుతో ఎన్ని రోజులు నువ్వు గెలుచుకుంటూ వస్తావో ఖచ్చితంగా నీ చుట్టూ ఉన్న ఏదైనా మాయ ఉన్నా కానీ వాటన్నిటినీ తొలగించడం కోసమే నేను ఇన్ని రోజులు కూడా ఆలస్యం చేస్తున్నాను. ఇక నువ్వు ఇన్ని రోజులు ఓపికగా ఉన్నందుకు నీ జీవితంలో రాబోయే మంచి విషయాలు నీ ముందుకు పెడుతున్నానమ్మా. కానీ నువ్వు ఏదో ఒక సందర్భంలో వాటన్నిటినీ కూడా పట్టించుకునే రోజులు కూడా ఉన్నాయి తల్లి. అవి కూడా నీ మంచికే అనుకో అని మన బాబాగారు చెప్తున్నారు. ఏం జరిగినా సరే నీ చుట్టూ ఉన్న కర్మలు పోగొట్టే బాధ్యత నాది బిడ్డ. అందువల్ల రాబోయే కాలంలో అయినా సరే నీకు మంచి జరగాలని నేను ఎదురు చూస్తూ ఉన్నాను. అందుకు తగ్గ ప్రయత్నాలన్నీ కూడా చేస్తూ ఉన్నాను తల్లి. నేను నిన్ను ఇంతలా పరీక్ష పెడుతున్నానంటే ఓపిక పెరగాలని, నమ్మకం ఇంకా ఇంకా పెరగాలని, ఎన్ని నీకు బాధలు వచ్చినా సరే నేనేమీ చేయలేదు తల్లి.
నీ కష్టానికి తగిన ప్రతిఫలం నేను ఇస్తానమ్మా. నీకు కష్టం వచ్చిందంటే దాని వెనుక సుఖం కూడా ఉంటుందని, నీకంతా మంచి జరుగుతుందని ఆలోచించాలి కదా తల్లి. నీ పాప పుణ్యాలన్నీ కూడా తొలగిపోయాయమ్మా. ఇక నీకు అన్నీ కూడా మంచి రోజులే రాబోతున్నాయి. నీ పాపాలకు ముగింపు కూడా తెలుసుకో తల్లి. ఇన్ని రోజులు చాలా కష్టపడ్డాను బాబా, నాకు ఈ కష్టాల నుంచి ఇప్పుడు ముగింపు దొరుకుతుంది, నా భవిష్యత్తు ఇలా ఉంటుంది బాబా అనే రోజు నన్ను అడుగుతున్నావు కదా తల్లి. సరేనమ్మా, నేను చెప్తాను, శ్రద్ధగా విను. ఎప్పుడైతే బాబా అని నువ్వు పిలవడానికి వచ్చావో ఆ పిలుపు కూడా నా ఆశీర్వాదం లేనిదే నువ్వు పలకలేవు తల్లి. నువ్వు అలా ప్రేమతో పిలిచే ఒక్క మాట చాలు నీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి అనడానికి. ఎవరైనా కానీ నీ బాబాని ఎప్పుడైనా తలుచుకుంటూ ఉంటారు కదమ్మా. బాబా నన్ను నా కష్టాలు తీర్చు బాబా, ఈ బాధల నుంచి నన్ను బయటపడేసే బాబా అని చాలామంది కూడా అడుగుతూ ఉంటారు. మనం ఇలా అడగడానికి కూడా బాబాగారి అనుమతి ఉంటేనే బాబాగారు మనకి కోరిక నెరవేర్చు తండ్రి. నన్ను ఈ కష్టాల నుంచి అంటే నాకు జాబ్ రావాలి, నేను బాగా చదువుకోవాలి, నాకు బాగా సంతానం కలగాలి, సొంతిల్లు కావాలి అనుకుంటారు. ఇవన్నీ కూడా మన బాబాగారి అనుమతి ఉంటేనే బాబాగారిని అడగగలమండి. అదే మన బాబాగారు చెప్తున్నారు. బిడ్డ, నువ్వు ఎప్పుడైతే మనసారా పిలవగలిగావో, నాతో మాట్లాడగలిగావో, నన్ను అధికారంతో నువ్వు పడిగాపులు కాస్తున్నావంటే అది ఖచ్చితంగా ఈరోజు నా మీద నీకు ఉన్న ప్రేమ, భక్తి తల్లి. అప్పుడే నీకు కర్మఫలాలన్నీ కూడా తగ్గిపోయాయి. తెలియక నీకు చివరి ముగింపు ఎలా ఉంటుంది తల్లి? ఎప్పుడైతే నువ్వు నా ఆలయానికి అడుగు పెట్టావో అప్పుడు కూడా నీ కర్మ ఫల అంటే నీ యొక్క కర్మఫలాలన్నీ కూడా ముగిసిపోయాయి. ఇక నీకు రాబోయే రోజులన్నీ కూడా మంచి రోజులే తల్లి. ఇక నువ్వు ఏ మాత్రం కూడా భయపడవద్దు. నన్ను నమ్ము. ఏం జరిగినా సరే నా బాబా నా మంచికి చేశారు. నా బాబా ఈ రోజు కాకపోయినా రేపైనా సరే నా కోరిక తీరుస్తారనుకుంటే మాత్రం నేను ఎప్పుడు కూడా తప్పకుండా నీకు మంచి చేస్తానమ్మా. కాస్త ఓపిక పట్టు చూడు. ఓపిక అనేది ఎంతో విలువైనదని నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా. భయంతో ఉన్నా, బాధల్లో ఉన్నా నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉన్నాడని ఎప్పుడు కూడా ఏ క్షణం కూడా నువ్వు మర్చిపోవద్దు తల్లి. నీ సాయి యొక్క నామస్మరణం అస్సలు విడిచిపెట్టద్దు. నీ ఇష్టదైవాన్ని నమ్ముకో. నీకు ఎదురేది ఉండదు తల్లి. పంచభూతాల సైతం నీకు దారి చూపించేటట్టుగా నీకంటూ ఒక సహాయం అయితే చేస్తాయి. ఇది నీ సాయి మాటగా గుర్తుంచుకో బిడ్డా. నువ్వు యథార్థంగా ఉన్నన్ని రోజులు ఎక్కడైనా సరే నిర్భయంగా ఉండవచ్చు. అతి వేషం వేస్తే ఎవరు ఎప్పుడు పట్టుకుంటారని నీ మనసుకు నువ్వే శత్రువై నీ మనసు నిన్నే బాధిస్తూ ఉంటుంది. నిన్ను అనుక్షణం కూడా బాధ పెడుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా యథార్థంగా నిశ్చలంగా ఉంటావు కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండవచ్చు. నా యొక్క ఆశీస్సులు, ఆశీర్వాదం అనేది నీపై ఎల్లప్పుడూ కూడా ఉంటుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.